రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో పలాస అసెంబ్లీ నియోజకవర్గం నుండి సిపిఐ తమ అభ్యర్థిని నిలబెడుతున్నట్లు సిపిఐ జిల్లా కార్యవర్గ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానం చేసి రాష్ట్ర కేంద్రానికి పంపించడం జరిగిందని సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ తెలిపారు.
సోమవారం ఎన్ఆర్ దాసరి క్రాంతి భవన్లో జిల్లా పార్టీ కార్యవర్గ సమావేశం డోల శంకర్రావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జిల్లాలో పలు సమస్యలపైన ప్రధానంగా అప్షోర్ వంశధార ప్రాజెక్టులు పూర్తి చేసి శివారు భూముల వరకు రాబోవు ఖరీఫ్ సీజన్లో నీరు అందివ్వాలని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని సమావేశంలో తీర్మానం చేశారు. జిల్లాలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలని, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని సమావేశంలో కోరారు.
దేశంలో ఎన్నికలు జరగబోతున్నటువంటి తరుణంలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని ఒక విధ్వంసకరమైనటువంటి పరిస్థితులకి నెట్టివేయబడుతుంది. ఈరోజు పది సంవత్సరాలుగా పరిపాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థలను ధ్వంసం చేస్తూ వాళ్ళకు అనుకూలమైనటువంటి అదాని, అంబానీ లాంటి కొత్త పెట్టుబడిదారులకు తగినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎల్ఐసి కానివ్వండి, బిఎస్ఎన్ఎల్ కానివ్వండి, రైల్వేస్ కానివ్వండి, ఎయిర్పోర్ట్లు, పోర్టులు ఏది కూడా మన ఉత్తరాంధ్ర జిల్లాలకి మరి మంచి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నటువంటి స్టీల్ ప్లాంట్కి సంబంధించి కానీ మొత్తం ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు గుత్తేదారులకు అమ్మేయడానికి ఒక ప్రయత్నం చేస్తూ అమ్మేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఉపాధి అవకాశాలు కూడా లేకుండా, స్థానికులకు ఉపాధి అవకాశాలు లేకుండా బయట నుంచి వచ్చే వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలి. అలాగే జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ఏమేమి కావాలో అవన్నీ ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ప్రతిపాదన చేసి మరి పోటీకి పలాస నుండి సిద్ధమవుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.